Welcome to fact check. ప్రభుత్వంపై పోరాడాలి, కానీ అవి ప్రజా ప్రయోజనాల కోసమే అయి ఉండాలి. అంటే అటు ప్రయోజనము మిస్ కాకూడదు, ఇటు ప్రజల్లో క్రెడిట్ కూడా పొందాలి. సరిగ్గా ఇలాంటి రాజకీయం చేయటంలోనే pawan kalyan ముందుంటున్నారు. స్టీల్ ప్లాంట్ విషయంలో ఆయన చూపిన చొరవ కారణంగానే ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయింది. సెయిల్లో విలీనం దిశగా చర్యలు కూడా తీసుకుంటున్నారు. స్టీల్ ప్లాంట్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ చేస్తామని వైసీపీ హయాంలోనే కేంద్రం చెప్పింది అందరికీ తెలిసిందే. కానీ బీజేపీ కూటమిలోకి తెచ్చే క్రమంలో జరిగిన చర్చల్లోనే స్టీల్ ప్లాంట్ కూడా ఒక ప్రధానమైన అంశం. SAIL, Steel Authority of India భారీ లాభాల్లో ఉంది. గత ఆర్థిక సంవత్సరంలో అది ముప్పై బిలియన్ల లాభాలను ఆర్జించింది అని కూడా రికార్డులు చెప్తున్నాయి. కానీ విశాఖ ఉక్కు పరిశ్రమ నష్టాల్లో ఉంది. అందుకే ఇప్పుడు కూటమి ప్రభుత్వం నుంచి సెయిల్లో విలీనం చేయాలి అన్న ప్రతిపాదన కూడా కూటమి ప్రభుత్వం నుంచి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. దీనికి మరి కేంద్రం కూడా ఆమోదం తెలుపుతున్నట్లు కూడా తెలుస్తుంది. రెండు మూడు నెలల్లోనే ఈ ప్రక్రియను కూడా ప్రారంభించేస్తారని చెప్పి కూడా అంటున్నారు. ఇంతకీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణపై వెనుకడుగు వేసినట్లేనని కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అందరికీ అర్థమైపోయింది. ఇదంతా చూసిన వైసీపీకి, విపక్షాలకు కూడా షాక్ తగులుతోంది. మరి pawan kalyan స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి పూర్తి స్థాయిలో అడ్డం పడ్డారని, ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తున్నారని కూడా అంటున్నారు. చూద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.